హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. Me Rajeshwari Krishna. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా సంతోషంగా నా వీడియోని అనేది చూడండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. హోప్ నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే వీడియో అయితే కనుక మీరు స్కిప్ కాకుండా చూడండి. చూసి నచ్చింది అనుకోండి మాకు ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇక వచ్చేసి ఈరోజు అయితే కనుక మార్నింగ్ రొటీన్ అనేది నేను ఇందులో షేర్ చేస్తున్నాను, సో తప్పకుండా చూడండి. ఇక వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను 5:30కి లేచానులేండి. ఈరోజు తొందరగా లేవలేదు, వింటర్ టైం కదా, వర్షాలు ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు, అనుకున్న టైంకి అనేది లేవలేకపోతున్నాము. సో లేచిన తర్వాత మళ్ళీ పాచి చేసేసుకుని మళ్ళీ స్నానం చేసుకునేటప్పటికి ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది కదండి. అట్లా వచ్చి నేను ఎర్లీ మార్నింగ్ సారీ అనేది ఇట్లా నేను అవుట్ఫిట్ ఇలా కట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పేసి ముందుగానే ఇంకా ఈ చీరతోనే స్టార్ట్ చేసేసానులేండి. ముందు లేచిన వెంటనే తులసమ్మకి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుందాము అని చెప్పేసి అన్నీ చక్కగా నిన్నే అన్నీ సర్దేసుకున్నానులేండి. పూజ మందిరం అయితే చాలా నీట్గా ఉంది. సో కొన్ని పూలు అయితే మాత్రం ఇప్పుడు దీపం పెట్టుకుంటాను కదా అనేసి అలంకరించుకుందామని కొన్ని పూలు తీసుకున్నాను. ఫ్రిడ్జ్లో అయితే చాలా పూలు ఉన్నాయి. అంతే కదండి, ఈరోజు మారేడు దళాలు అయితే ఒక ఆమె వచ్చి తెచ్చిచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు తెచ్చి మన చేతికి ఇస్తారు చూడండి, మనం చేసే పూజ అనేది వాళ్ళకి ఎక్కువ దక్కుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి. మనం ఎప్పుడు కూడా పువ్వులు మనం తెచ్చుకుని పూజించామనుకోండి మనకి పుణ్యం అనేది వస్తుంది. ఎవరన్నా తెచ్చి మనకిచ్చారనుకోండి పుణ్యం వాళ్ళకి కొద్దిగా దక్కుతుంది అంటారు. సో అలా చూస్తే అందరూ బాగుండాలని అనుకుంటాను. ఈ రోజైతే కనుక చక్కగా ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పేసి నేనైతే కొంచెం వంట అనేది కొద్దిగా చేసేసానులేండి. రైస్ అది అయిపోయింది. I mean మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కొంచెం నైవేద్యం కింద కొంచెం రైస్ తీసుకుని కొద్దిగా పెరుగు బెల్లం వేసి నేను నైవేద్యం కింద పెట్టేశానులేండి. ఇక వచ్చేసి 8 అట్లా అయిపోతుంది టైము. రైస్ అలా అయిపోయింది కదా, ఇంకా కర్రీ ఒకటి టిఫిన్ అనేది చెయ్యాలి కదా అని చెప్పేసి గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత చేద్దాం అనుకుంటున్నానులేండి. ఇప్పుడైతే మా వారు తీసుకెళ్తారు కాబట్టి ఆయన అయితే స్నానం చేస్తున్నారు. ఇలా అయితే నేను కొంచెం ఫ్రెష్ అప్ అవుతున్నానులేండి. ఏముంటుందండి, చిన్న క్లిప్ పెట్టేసుకున్నాం అనుకో మనకి మేకప్ అనేది అయిపోతుంది.
ఇట్లా వచ్చి ఇప్పుడు వింటర్ టైం కదా, స్కిన్ అనేది కొంచెం ఇదిగా ఉంటుంది కదా అని చెప్పేసి అలోవెరా ఉంటుంది కదండి, ఆ జెల్ అయితే కొద్దిగా రాసామనుకోండి స్కిన్ చాలా మృదువుగా ఉంటుంది. సో తప్పకుండా ఇప్పుడు చర్మం కొంచెం ఇదిగా అనిపిస్తుంది, తెల్ల తెల్లగా వచ్చేస్తుంది కదా. సో దానికైతే కనుక ఇలా అలోవెరా జెల్ రాసామనుకోండి చాలా మృదువుగా ఉంటుందన్నమాట. సో ఇదండి, ఇప్పుడైతే నేను బయటకు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాను. చక్కగా దేవుడికి అమ్మవారికి ఏం పట్టుకెళ్ళాలన్నవన్నీ సర్దేసుకున్నాను. ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్ళామనుకోండి తప్పకుండా మనకి మందార పువ్వులు ఏంటి, చక్కగా చలిమిడి, వడపప్పు ఇవన్నీ కన్ఫామ్గా పట్టుకెళ్ళాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ టిఫిన్ అనేది చెయ్యాలి కదా అని చెప్పేసి కొంచెం తొందరగానే బయలుదేరుతున్నాంలేండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది టైము, ఎందుకంటే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట టెంపుల్ అనేది. అమ్మవారి టెంపుల్ కొంచెం దూరంలోనే వెళ్తాంలేండి, ఎప్పుడు ఆ అమ్మవారి గుడికే వెళ్తూ ఉంటాం. మ్యాక్సిమం మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, అమ్మవారు చాలా బాగుంటారు. ఇటు వచ్చేసి ఉదయాన్నే టీవీ అనేది పెట్టుకుంటూ అలా అన్ని పనులు చేసుకుంటానులేండి. మా వారు కూడా ఎక్కువ టైం అనేది పాపం టీవీ చూసే టైం ఉండదు, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ నైటే కదా వస్తారు. సో అట్లా వచ్చి ఇప్పుడైతే కనుక ఇప్పుడు గుడికి వెళ్తున్నాం కదా, బయట అమ్మవారి గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి కొన్ని మారేడు దళాలు ఏంటి, మందార పువ్వులు ఏంటి ఇవన్నీ కూడా తీసి పెట్టుకుంటున్నాను అనమాట. చాలా పువ్వులు ఉన్నాయండి. కొన్ని పువ్వులు తీసుకుని మిగతా అన్నీ కూడా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, మనకి ఉదయము సాయంత్రం వేళ కొన్ని కొన్ని పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ పువ్వులన్నీ కూడా ఒక తెలుసున్న ఆమె పంపించారు. చాలా హ్యాపీగా అనిపించింది. మనకి ఒక 2 రోజులు పువ్వులు అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయిలేండి. ఇట్లా వచ్చి ఇప్పుడైతే కనుక ఒకరు వచ్చి మనీ ఇచ్చారు. I mean నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, ఆ మనీ తీసుకున్న తర్వాత అది వాళ్ళు ఇచ్చారు అన్నట్టు గుర్తుగా నేను బుక్లో రాసుకుంటానులేండి, అందుకని చెప్పేసి అది రాసుకుంటున్నాను అనమాట. అట్లా వచ్చి కొన్ని అన్ని మైండ్లోనే పెట్టుకుంటే కొంచెం మర్చిపోతూ ఉంటాం కదా అని చెప్పేసి ప్రతిదీ కూడా నేను బుక్ రూపంలో రాసేసుకుంటున్నానులేండి. ఇది వరకైతే చాలా గుర్తుండేది, ఇప్పుడు కొంచెం జ్ఞాపక శక్తి అనేది కొంచెం తగ్గుతూ వస్తుందన్నమాట. అట్లా వచ్చి ప్రతిదీ మనం బుక్లో రాసేసుకున్నాం అనుకో, ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి చక్కగా మనకు చూపించేయచ్చు కదా అని చెప్పేసి బుక్ రూపంలోనే నేను బుక్ అనేది టేబుల్ మీద పెట్టేసుకుంటాను. ప్రతిదీ బుక్లోనే ఉంటుందిలేండి. ఇట్లా వచ్చి మా వారు అయితే రెడీ అయిపోయారు చక్కగా టెంపుల్కి వెళ్ళి. మీకు మ్యాక్సిమం నేను గుడి అనేది చూపించలేదులేండి, ఎందుకంటే అమ్మవారి గుడి చాలా టైమ్స్ చూపించాను మీకు. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నేను కర్రీ చేయాలి, తర్వాత ఏంటంటే మా వారికి టిఫిన్ అది చెయ్యాలి కదా అని చెప్పేసి మళ్ళీ వెంటనే నేను వంటగదిలోకి వచ్చేసాను చూడండి. సో ఇప్పుడైతే కనుక చక్కగా చపాతీ అది వేసి, దానికి ఏంటంటే ఇప్పుడు నేను చపాతీకి చట్నీ ఏం చేయట్లేదులేండి, ఎందుకంటే బీరకాయ అనేది తీసుకున్నాను. బీరకాయ ఇట్లా ఫీల్ చేసేసి చక్కగా కర్రీ కింద చేద్దాము, అదే మనకి చపాతీలో కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అట్లా యూజ్ చేసేస్తున్నానులేండి. ఇప్పుడు ఎందుకంటే టైం లేదు కదా, మళ్ళీ చపాతీలోకి మళ్ళీ చట్నీ అది చేద్దామంటే టైం అనేది లేదు కదా అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ కర్రీ చేసేస్తున్నానులేండి. చక్కగా కొన్ని ఒక 4 ఉల్లిపాయలు వేసుకుని చక్కగా వెల్లుల్లిపాయలను జీలకర్ర వేస్తే సరిపోతుంది. దీనికి మసాలా అనేది పెద్దగా అవసరం ఉండదులేండి. ప్రతి కర్రీలోనూ మసాలా ఎక్కువగా వాడడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా. మసాలా ఎక్కువ అవాయిడ్ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీచుకోరనుకోండి తప్పకుండా వేయాలి. ఇప్పుడు ఇలాంటి వెజ్ కర్రీ అనేది అనేసరికి మనకి చక్కగా ఇప్పుడు వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లి కన్ఫామ్గా ప్రతి కర్రీలోనూ వేసుకుంటే చాలా మంచిది, గుండెకు కూడా బాగా పనిచేస్తుంది. సో అట్లా కర్రీ చేసుకుంటూనే నేను <laughs> సాయంత్రం టిఫిన్కి అనేది రెడీ చేసేసుకున్నాను చూడండి. చక్కగా ఒక 2 వంతులు బియ్యం వేసుకుని ఒక కప్పుడు సాయి పప్పు ఉంటుంది కదండి, మినపప్పు వేసుకుని చక్కగా ఇందులో నేను కొద్దిగా బీరకాయ ఫీల్ చేసిన తక్కువ ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెం నేను ఇందులో నానబెట్టుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. I mean మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టైమ్స్ బీరకాయలు తీసుకొచ్చినప్పుడు మాత్రం నేను తప్పకుండా ఇట్లా నానబెట్టుకుంటాను. ఇది వచ్చేసి కోట రైస్ కొద్దిగా వేసానులేండి. తర్వాత కొంచెం మెంతులు, కొద్దిగా పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, పచ్చిశనగపప్పు కూడా కొద్దిగా వేసుకుని చక్కగా ఒక 5 అవర్స్ మనం అట్లా నానబెట్టుకున్నాం అనుకోండి, దోశ అనేది చక్కగా చాలా మృదువుగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మిగతా ఉన్నాయి కదండి బీరకాయలు ఫీల్ చేసిన తొక్కలు ఉన్నాయి కదా, అవి అయితే నేను కొద్దిగా టమాటా అది వేసి చక్కగా వేరుశనగుళ్ళు వేసి చట్నీ చేద్దామని చెప్పేసి కొన్ని అయితే పక్కన అట్టి పెట్టేసుకున్నాను. ఇవైతే మాత్రం నేను దోశల్లో కొద్దిగా వేసుకున్నాను అనమాట. కొంచెం టేస్ట్ ఎట్లా వస్తుందంటే మనం పెసరట్టు వేసుకుంటాం కదా, పెసరట్టు టేస్ట్ అనేది ఉంటుంది. సో అట్లా వచ్చి అంతేకాకుండా మనం ఇది ఏదో రూపంలో మనం బీరకాయ తొక్క అనేది మనం లోపలికి పంపించాలి, ఎందుకంటే ఫైబర్ అనేది ఉంటుంది కదండి, తప్పకుండా మనం తినడం చాలా మంచిది. సో నేనైతే కనుక ఈ ఫీల్ చేసిన ఎప్పుడు కూడా <laughs> అంటే వేస్ట్ చేయలేండి, ఏదో రూపంలో నేను ఇలా చేస్తానన్నమాట. అంతేకాదు చట్నీ కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. టమాటా వేసి కొద్దిగా వేరుశనగకాయలు ఉంటాయి కదండి, అవి గుళ్ళు వేసి చేస్తే చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందిలేండి, ఒక్క 10 మినిట్స్లో కర్రీ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చి మీకు నువ్వు పప్పు ఉంటుంది కదా, నువ్వు పప్పు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది కొద్దిగా వేయించి మనం బీరకాయ కర్రీలో వేసుకున్నాం అనుకోండి, I mean garnish చేసాం అనుకో, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు చపాతీ వేసేద్దాము, టైం అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం పిండే కలుపుకున్నానులేండి. ఒక ఇద్దరికి చెరుకు 2 3 అట్లా వస్తే సరిపోతుంది, ఎక్కువ తినలేం కదా అని చెప్పేసి చపాతీ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం మేము, కానీ ఒక 2-3 కంటే ఎక్కువ తినలేంలే అండి చపాతీ. ఇట్లా వచ్చి కొంచెం నువ్వుపప్పు అయితే నేను కొద్దిగా వేయించుకుంటున్నాను, ఎందుకంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక దించేటప్పుడు మనం ఈ పప్పు వేసామనుకోండి చక్కగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎక్కువగా నువ్వు పప్పు తినడం వల్ల మనకు చాలా హెల్త్కి చాలా మంచిదండి, మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో. కొంతమంది వచ్చేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకుంటారు, కానీ నేనైతే ఇట్లానే వేస్తాను. ఎందుకంటే మనం తింటుంటే మనకి పంటి మీద పడుతుంది కదండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో డైరెక్ట్గా ఇట్లా వేసేసుకోవడమే నాకు కొంచెం ఇష్టం అనిపిస్తుంది అనమాట. సో ఒక్కొక్కరైతే కనుక మిక్సీలో వేసుకుని చక్కగా పౌడర్ని మనం స్టోర్ చేసుకుని మనకు కావాల్సినప్పుడల్లా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ఇట్లా కర్రీ అనేది చాలా వరకు పూర్తయిపోయిందిలేండి, ఆల్మోస్ట్ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఏంటంటే చపాతీ చేసేసుకున్నాం అనుకోండి, ఈ కర్రీనే నేను చట్నీ కింద నంచుకుని తినేద్దామని చెప్పేసి ఇంకా నేను చట్నీ చేయలేదులేండి. ఒకవేళ చేసినా బొంబాయి చట్నీ అన్న ఏదైనా చెయ్యాలి, లేకపోతే పొటాటో అన్నా చేసుకున్నా బాగుంటుంది. కానీ టైం అనేది లేదు కదా అని చెప్పేసి నేను కర్రీనే మా వారికి వేసేసి పెట్టేశానులేండి. నేను కూడా అట్లా తినేసాను. ఎందుకంటే బీరకాయ అనేసరికి మనకి చాలా మంచి కర్రీనే చెప్పొచ్చు. మనకి బాలింతరాల టైంలో కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారు. నాకు చాలా ఇష్టమైన కర్రీ అనే చెప్పొచ్చు. కొంతమంది అయితే బాలింతరాల టైంలో ఎక్కువ తింటారు కదా, ఇష్టపడరు, చాలా ఎక్కువ తిన్నాం బాబు వద్దని చెప్పేసి అంటుంటారు. కానీ నాకైతే చాలా ఇష్టపడుతుంటాను. పైగా ఏంటంటే అందులో వచ్చేసి పాలు కానీ మనకి ఎట్లా నువ్వుపప్పు కానీ వేసుకున్నాం అనుకోండి దించేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే కనుక చపాతీ కూడా ఆల్మోస్ట్ ఒక 3-4 చపాతీ అనేది వేసేసాను. పెట్టడం అయితే మా వారికి ఒక 3 పెట్టాను కానండి, ఒక 2 కంటే ఎక్కువ తినలేదు. ఎక్కువగా మనం ప్రతిరోజు డే బై డే తింటూ ఉంటాం కాబట్టి ప్రతిదీ ఎక్కువ తినలేం కదా. సో ఏదో కడుపు నిండా పెట్టుకోవడానికి తప్ప మరీ ఎక్కువగా ఓవర్గా తినలేం కదా. సో అట్లా వచ్చి నేనైతే ఒక 3 పెట్టాను. కానీ ఆయన అయితే పాపం 2 తీసుకున్నారులేండి. టైం అయితే చాలా వరకు 9:30 అబవ్ అయిపోతుంది. ఇట్లా వచ్చి కర్రీ అయితే చాలా టేస్టీగా అనిపించింది, మంచి అంటే ఫ్లేవర్ బాగా వచ్చిందనమాట. ఇట్లా వచ్చి మనకి నువ్వుపప్పు వేసామనుకోండి ప్రతి దాంట్లో చాలా బాగుంటుంది. నేను నిన్న వచ్చేసి కొబ్బరికాయ తురుము ఉంటుంది కదండి, దాన్ని చక్కగా మిక్సీలో వేసి నేను బెల్లం వేసి చక్కగా అంటే లడ్డూల కింద చేశాను. చాలా టేస్ట్ అనిపించింది. అంతేకాదండి, ఇప్పుడు మన కొబ్బరికాయ బెల్లంతో చేసిన లడ్డు చాలా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. తప్పకుండా తినండి. ఈ మధ్య వచ్చేసి ఎక్కువగా పూజలు చేయడం మీద కొబ్బరి చెక్కలు అనేవి ఎక్కువ ఉండిపోతున్నాయి. ఇట్లా వచ్చి మా వారికి అయితే పెట్టాను. కానీ ఆయన అయితే చపాతీ 2 తిని ఒక్క లడ్డు అనేది తిన్నారు. I mean coconut laddu అనేది కొద్దిగా తీసుకున్నారు అంతే. ఇప్పుడు వచ్చి మా వారైతే మార్నింగ్ టీవీ చూస్తూ టిఫిన్ తింటున్నారనమాట. ఆయన ఉండేదే చాలా తక్కువ టైం అండి, మధ్యాహ్నం ఉండరు, నైట్ కూడా చాలా లేట్ 7:30 అబవ్ అవుతుందన్నమాట వచ్చేసరికి. సో ఇప్పుడైతే కనుక చక్కగా వెంకటేష్ సినిమా అనేది పాట అనేది వస్తుంది మాకు. నా వరకు అయితే కనుక మ్యాక్సిమం మా వారు కూడా ఎక్కువ వెంకటేష్ సినిమా అనేసరికి చాలా ఇష్టపడతారు. ఆల్మోస్ట్.